రాష్ట్రంలో ఉన్నటువంటి రైతు వ్యతిరేక కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరి బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన పోరాటం చేస్తున్న విషయం రాష్ట ప్రజలందరూ కూడా తెలుసు రైతాంగానికి కూడా తెలుసు ముందనే చూసినట్టయితే లఘుచెల్ల్ర ముఖ్యమంత్రి గారి సొంత కానిసెన్సీ కొడంగల్ కానిస్టెన్స్ సంబంధించిన లఘుచెల్ల్రలో మరి గిరిజన రైతులు వారి భూములు వెక్కల కష్టం చేసుకుని బతికెట్టే భూములను ఫార్మాసిటీ పేరు మీద అని చెప్పి ముఖ్యమంత్రి గారు తీసుకుంటే సొంత కాన్స్టెన్సీలో ఉన్నటువంటి రైతులు వ్యతిరేకించి వద్దు అని చెప్పి అధికారులను అడ్డుకున్నందుకు వాళ్ళని తీసుకొచ్చి మరి నెల రోజులు కలిసినప్పటికీ జైలు పాలు చేసినటువంటి ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు నిన్నటి నుంచి ఈ రోజు వరకు కూడా మీరు రైతు వ్యతిరేక ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాబట్టి వేషరుతుగా లఘుచల రైతులను విడుదల చేయాలని చెప్పి రకరకాల కార్యక్రమాలు వన్ మంత్ నుంచి నెల రోజులకి తీసుకున్నా వాళ్ళు వాళ్ళని కారణంగా మరి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికన్నా ఇస్తే కనీసం ఈ కాంగ్రెస్ వాళ్ళకు బుద్ధి వస్తుందేమని ఆలోచన చేసి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు కలిసి మరి డాక్టర్ అంబేద్కర్ గారికి వినతిపత్రం ఇచ్చి ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి వచ్చే విధంగా మరి జ్ఞానోదయం అయ్యే విధంగా మీరైనా మీటికెళ్ళి ఆశీర్వదించాలి వాళ్ళకి బుద్ధి వచ్చే విధంగా చెప్పాలని చెప్పి అంబేద్కర్ గారిని పేర్కొనడం జరిగింది కాంగ్రెస్ పార్టీ ఆల్ ఇండియా ప్రెసిడెంట్ మాజీ అధ్యకుడు అగ్రనాయకులన్నటువంటి రాహుల్ గాంధీ ఏమో రాజ్యాంగం సంకల పెట్టుకుని పార్లమెంట్ దేశమంతా తిప్పుతా ఉన్నాడు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులేమో రాజ్యాంగాన్ని అపాస్యం చేసే విధంగా ఒక రైతు కూడా స్వేచ్ఛ లేని విధంగా వ్యవహారం చేస్తా ఉన్నారు పరిపాలన చేస్తా ఉన్నారు తప్పకుండా ఎద్ద ఏడుచిన వ్యవసాయం ముందర రైతు ఏడుచిన రాజ్యం ముందర నానులు అవుతుందో మరి రైతులు నేర్పిస్తున్నటువంటి ఈ ప్రభుత్వం తప్పకుండా మూల్యం చెల్లించుకోక తప్పదు రాష్ట టీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి గౌరవనీయులు కేటీ రామారావు గారి యొక్క ఆదేశానుసారం సంగారెడ్డి నియోజకవర్గ ఎమ్మెల్యే గారి యొక్క సూచన మేరకు మరి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి నిరసన కార్యక్రమంలో భాగంగా ఈరోజు అంబేద్కర్ గారికి నిరసన వ్యక్తం చేసి ఆయనకు లగచెర్ల ఎస్టీ రైతులను జైల్లో పెట్టినందుకు బేషర్తగా వాళ్ళ మీద కేసులను తీసేసి వదిలిపెట్టాలనేట విషయాన్ని ఒక్క నెల రోజుల నుంచి పార్టీ పోరాటం చేసుకున్నటువంటి విషయం తెలిసిందే ఇంతకుముందు బుచ్చిరెడ్డి గారు చెప్పినట్టు రైతుల యొక్క ఉసురు పోసుకుంటూ రైతులు తన సొంత కష్ట సంపాదించుకున్నటువంటి భూములను లాక్కొని ఫార్మా ఇండస్ట్రీ పెడతామనేటటువంటి నేపంతో వచ్చినటువంటి తగు నిమిత్తంగా రైతులను అమానుష్యంగా దాదాపు నెల రోజుల నుంచి జైళ్లలో ముగ్గింపజేసి వాళ్లకు బేడీ లేచి వాళ్ళ అనారోగ్యం బారిన పడితే బేలి బేడీ లేచి హాస్పిటల్ ల దింపినటువంటి వాస్తవాలు మనం టీవీలో ప్రచార మాధ్యమాలలో చూడడం జరిగింది అందుకని ఈ రోజు రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక హెచ్చరిక రైతుల యొక్క కష్టార్జితంతో నిర్మాణం చేసుకున్నటువంటి సంపాదించుకున్నటువంటి భూముల్లో ఫార్మా ఇండస్ట్రీ పెట్టొద్దనడానికి టీఆర్ఎస్ పార్టీ పోరాడినందుకు పోరాట పటిమే పోరాటం యొక్క విజయం కూడా మనకు ఫార్మా పెడతలేము ఇండస్ట్రీ యొక్క కారుగార్ పెడుతున్నామని అనౌన్స్ చేయడమే టర్న్ తీసుకున్నటువంటి మన రేవంత్ రెడ్డి గారు ఈరోజు జైల్లో ఉన్నటువంటి రైతులను కూడా బేషత్తుగా వదిలిపెట్టాలని రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలో భాగంగా సంగారెడ్డిలో కూడా మేమందరం కూడా నిరసన తెలిపి అంబేద్కర్ గారికి మన మెమరణం ఇవ్వడం జరిగింది